సార్.
నమస్తే.
సార్ ఏంటి సార్ ఇది? ఈ నాలుగో తరగతి అప్పుడున్న ఇష్యూ, దాని తర్వాత 60 ఏళ్ళకి తీర్చుకోవడం, జైలు పాలవడం ఏంటిది?
అంటే ఒక పగ నాలుగో తరగతిలో ఉన్నప్పుడు మొదలై 50 ఏళ్ల గ్యాప్‌తో ఆ పగ ఎవరికైతే మొదలైందో ఆ వ్యక్తికి దాదాపు 60 పైన ఉన్నప్పుడు వయసున్నప్పుడు ఆ పగ తీరింది అనే కాన్సెప్ట్ మనకి ఎవరికైనా కొంత షాకింగ్‌గానే ఉంటుంది.
హ్మ్. హుహు.
అయితే అసలు షాకింగ్ ఏంటంటే ఈ న్యూస్‌లో 4 ఏళ్ళు ఉన్నప్పుడు వాడికి పగ స్టార్ట్ అయిన కారణం వింటే మనకు చాలా ఆశ్చర్యం అనిపిస్తది. ఒకంత నవ్వు కూడా వస్తది.
హ్మ్.
నవ్వకూడదు. ఎందుకంటే హ్యూమన్ ఎమోషన్స్ అన్నీ కూడా సీరియసే.
హ్మ్.
అందులో నవ్వుకోవడానికి ఏం లేదు. కానీ ఇంత చిన్న కారణాన్ని 50 ఏళ్ల పాటు కంటిన్యూ చేస్తారా మనసులో?
హ్మ్.
60 ఏళ్ల వయసులో ఆ కారణం చేత కొట్టుకుంటారా?
అంటే చిన్ననాటి ప్రేమ విన్నాం గానీ, చిన్ననాటి పగ అనేది కొంచెం కొత్తగా అనిపించింది.
చిన్ననాటి ప్రేమనే ఇంకా బలహీనంగా ఉంటది. నేను చెప్పబోయేది కూడా అదే, చెప్పాలనుకుంది కూడా.
ఆ! ఓకే.
చిన్ననాటి ప్రేమ కొంత వీక్ ఉండొచ్చేమో గానీ, చిన్ననాటి పగ చాలా బలంగా ఉంటది.
ఓకే.
ఓకే. ఎందుకంటే నెగెటివ్ ఎమోషన్స్ అన్నీ కూడా మనసు మీద ఎప్పటికైనా ప్రభావం ఎక్కువ చూపిస్తాయి.
హుహు.
ఓకే. చిన్నప్పుడు ఒక బాగా ఘనంగా బర్త్‌డే పార్టీ చేసుకుంటాం మనం.
హ్మ్.
అది మనకు గుర్తుండకపోవచ్చు.
హ్మ్.
కానీ మనం భర్తంగా బర్త్‌డే పార్టీ చేసుకుంటున్నప్పుడు చూస్తూ కూర్చొని తాను చేసుకోలేకపోయిన పిల్లోడు ఎవరన్నా ఉంటారు కదా!
హ్మ్.
వాడు ఫీల్ అవుతాడు. అరే! నేను చేసుకోలేకపోయాను కదా అని. ఆ నెగెటివ్ ఎమోషన్ వాడికి లైఫ్ లాంగ్ ఉంటుంది.
హ్మ్.
ఓకే. బర్త్‌డే పార్టీని ఎంజాయ్ చేసిన పిల్లోడి కంటే, వాడు ఎంజాయ్ చేస్తుంటే చూసి తాను చేయలేకపోయాననే బాధ, లేదంటే నిరాశ, నిస్పృహ కలిగిన పిల్లోడు ఎవరైతే ఉంటారో, వాడికి అది life long carry forward అవుతూ ఉంటది.
ఓ రిగ్రెట్ ఒకటి.
ఎందుకంటే నెగెటివ్ ఎమోషన్ అనేది బ్రెయిన్ ఎప్పుడు కూడా తీసి పెట్టుకుంటది.
హ్మ్.
ఎందుకు నెగెటివ్ ఎమోషనే అంటే, నెగెటివ్ ఎమోషన్ అనేది సర్వైవల్ కోసం ఉంటుంది. ఓకే. ఒక పులి వచ్చినప్పుడు భయపడాలి అనేది హ్యూమన్ నేచర్. ఆ పులికి వచ్చినప్పుడు భయపడకుండా ఉండి ఎదుర్కోవాలి అనేది మనం నేర్చుకుంటాం.
హ్మ్.
అది అందరం చేయలేము అందుకే.
<clears throat> హ్మ్.
సో, ఈ విధంగా భయము, పగ, ప్రతీకారము, దుఃఖము ఇవన్నీ కూడా పాజిటివ్ ఎమోషన్స్ కంటే బలంగా ఉంటాయి.
హ్మ్.
కానీ పాజిటివ్ ఎమోషన్సే మంచివి. కానీ నేచర్‌లో ఉండే రూల్ ఏంటంటే negative emotions are more strong.
హ్మ్.
అట్లనే మోర్ ఇంపాక్ట్‌ఫుల్. అవి చాలా బాగా ప్రభావం చూపిస్తాయి. అందుకే 50లలో, 60లలో ఉండే మానసిక రుగ్మతలకు కూడా చిన్నప్పుడు స్టార్ట్ అయిన ఈ మానసిక ఒత్తిడి గాని, మానసిక ఇబ్బందులు గాని అవన్నీ పెద్దగా అయ్యాక కూడా కారణమైంది.
హ్మ్.
అందుకే చిన్నపిల్లలు ఎప్పుడన్నా లైంగిక వేధింపుకు గురైతే అవి లైఫ్ లాంగ్ కంటిన్యూ అవుతాయి.
హ్మ్.
అబ్బాయిలైనా, అమ్మాయిలైనా. చిన్నప్పుడు ఎవరన్నా లైంగికంగా కొంత ఇబ్బందికరంగా ప్రవర్తిస్తే అది ఎప్పటికీ గుర్తుండిపోతుంటుంది. అట్లా ఈ కేసులో ఏమైందంటే కేరళలో ఒక ఇద్దరు వ్యక్తులున్నారు. ఒకరి పేరు బాబు, ఇంకొకరి పేరు బాలకృష్ణ. ఈ బాలకృష్ణ అనే పిల్లవాడు నాలుగో క్లాస్‌లో, ఎప్పుడు 1970స్‌లో.
హ్మ్.
ఈ బాబు అనే పిల్లవాడి దగ్గర పిల్లవాడు కూర్చోబోతుంటే ఒక పిన్ లాంటిది పెట్టడం వల్ల అతడికి గాయమైంది.
హ్మ్.
కింద భాగంలో. సో, గాయమైనప్పుడు తను చాలా ఏడ్చాడు. సరే అప్పుడేదో ట్రీట్మెంట్ ఇచ్చారు, అయిపోయింది. కానీ పిల్లలు ఎట్లుంటారు, నాలుగో తరగతి పిల్లలంటే వాడు అది గుచ్చుకోగానే ఏడుస్తున్నప్పుడు ఓదార్చడం కాకుండా వాళ్ళు నవ్వుంటారు పిల్లలందరూ.
ఈ కార్టూన్స్‌లో ఇవన్నీ కూడా చూస్తూ ఉంటాం మనం యూజువల్ ఇవన్నీ నవ్వుతారు.
అదే కాదు, అసలు మామూలుగా కూడా చిన్న పిల్లల టెండెన్సీ ఎట్లుంటదంటే ఒకడు కింద పడితే మిగతా ముగ్గురు నవ్వే అవకాశం వచ్చి లేపేవాళ్ళు ఉండరు.
నవ్వే అవకాశం ఉంటది.
ఎవరో రేర్‌గా కొంతమంది పిల్లలకు మాత్రం బిలో 10 ఇయర్స్ అప్పుడే కొంత పక్క వాళ్ళ మీద ఎంపతి గాని అవి ఉంటాయి. సింపతి గాని ఉంటాయి. అయితే మొత్తానికి ఈ బాబు అనే వ్యక్తికి బాలకృష్ణన్ చేసిన పని వల్ల ఒక నెగెటివ్ ఎమోషన్ అట్లా కూర్చుండిపోయింది. పగబట్టేశాడు. ఆ ఫీలింగ్ అట్లనే ఉండిపోయింది. సీన్ కట్ చేస్తే 50 ఏళ్ళు గడిచిపోయాయి. ఇప్పుడు వాళ్ళందరికీ 60+ ఇయర్స్. వీళ్ళందరికీ 60+ ఇయర్స్ ఉన్నప్పుడు వీళ్ళందరూ ఒక గెట్ టుగెదర్ పెట్టుకున్నారు. ఈ మధ్య మనం చూస్తున్నాం కదా! పూర్వమిత్రుల సమ్మేళనం అని చెప్పేసి చాలామంది పెట్టుకుంటున్నారు. అక్కడికొచ్చి పాత ఎఫ్ఐఆర్‌లన్నీ రాజుకొని మనం కొన్ని రోజుల కిందట ఒక కేసు కూడా చర్చించాం మన తెలంగాణలో. అక్కడికొచ్చి కలుసుకున్న ఇద్దరు పూర్వమిత్రులు, 10th class ప్రేమికులు. ఇప్పుడు ఆ అమ్మాయికి ముగ్గురు పిల్లలుంటే పిల్లల్ని కూడా చంపేసి అప్పుడు 10th క్లాస్‌లో తనని ప్రేమించిన అబ్బాయితో లేచిపోదాము, లేదంటే పెళ్లి చేసుకుందాము, కలిసి జీవిద్దామని అనుకుంది.
లేచిపోవడానికి సిద్ధపడి. అవును.
అటువంటి సీరియస్ ఇష్యూస్ కూడా జరుగుతుంటాయి. ఈ పూర్వమిత్రుల సమ్మేళనం అనేది చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాల్సిన విషయం అన్నమాట.
హ్మ్.
పాత మిత్రుల్ని కలుస్తున్నాం కదా అని ఎగేసుకొని వెళ్ళిపోతే ఏదైనా జరగచ్చు. ఎందుకంటే మనిషిలో చాలా సప్రెస్డ్ ఎమోషన్స్ ఉంటాయి.
హ్మ్.
సో, అవి మంచి ఎమోషన్స్ అయితే పైకొస్తాయి, సంతోషంగా గడుపుతాము, అయిపోతుంది. కానీ ఆ వచ్చిన 50 మందిలో 49 మందితో మనం హ్యాపీగా ఉన్నా ఒక్కరితో మనకు ప్రాబ్లమ్ ఉంటే మాత్రం ఆ old bad emotions, old rival emotions అవన్నీ బయటకొస్తాయి.
హ్మ్. హ్మ్.
బయటకొచ్చి డిస్టర్బ్ చేస్తాయి. డిస్టర్బ్ చేసినప్పుడు పైగా ఇద్దరిలో ఒకడు బాగా డెవలప్ అయ్యి ఇంకోడు అవ్వకపోతే కూడా పోల్చుకుంటారు. కంపారిజన్ చేసుకొని కూడా, కంపేర్ చేసుకొని కూడా ఆహ్, ఆహ్, ఏమంటారు, దీనికి లోనవుతారు. ఏమంటారు, ఇన్ఫీరియారిటీకి లోనవుతారు. ఈ ఇన్ఫీరియారిటీకి లోనైనప్పుడు వాడి మీద వీడేదో ప్రచారం చేస్తుంటారు, దుష్ప్రచారాలు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ రెగ్యులర్ జరుగుతుంటాయి కూడా. గెట్ టుగెదర్ జరిగిన తర్వాత నెక్స్ట్ కొన్ని వారాల పాటు వాట్సాప్ గ్రూపుల్లో దారుణంగా ఉంటది పరిస్థితి. వాడి మీద వీడు, వీడి మీద వాడు చెప్పడము, లేకపోతే ఫేక్ ఎమోషన్స్ చూపించుకోవడము, ఇట్లా అన్నీ చేస్తుంటారు. అయితే ఇక్కడ జరిగింది ఏంటంటే, ఈ బాలకృష్ణ, బాబు ఇద్దరు కూడా గెట్ టుగెదర్‌కొచ్చారు. కానీ ఈ బాబు వెళ్ళి బాలకృష్ణతో మాట్లాడలేదు. అట్లా దూరం నుంచి గోపంగా చూస్తూ ఉన్నాడు. ఈ బాలకృష్ణ కొంతసేపు చూసి పట్టించుకోలేదు. తర్వాత చివరికి దగ్గరికెళ్ళి అసలు నువ్వెవర్రా ఏంటి అని అడిగాడు. అంటే తను బాబు అనే విషయము, చిన్నప్పుడు తనకు పగ ఉన్న విషయం అవన్నీ చెప్పాడు.
హ్మ్.
సరే వీడితో ఎందుకు గొడవ అని అతను వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతున్నప్పుడు తన మీద పడి దాడి చేశాడు.
నాలుగో క్లాస్‌లో చేయలేకపోయిన దాడి 50 ఏళ్ళు ఆగి 60 ఏళ్ల ప్లస్ వయసున్నప్పుడు ఈ తాత ఇంకో తాతని కొట్టాడనమాట. 60 ఏళ్ళంటే తాతలే కదా!
<chuckles> ఆ!
సో, తాతల వయసుకొచ్చేసినా సరే సరే ఆ చిన్నప్పటి పగ మాత్రం బాబులో చల్లారలేదనమాట.
హ్మ్.
వాడికప్పుడు గుచ్చుకున్న నొప్పి ఇంకా ఉంది.
హ్మ్.
మెంటల్లీ.
హ్మ్.
నొప్పి అనేది ఫిజికల్ యాక్ట్ కాదు యాక్చువల్‌గా. మెంటల్లీ ఉంది. ఆ మెంటల్ పెయిన్ అనేది ఇప్పుడు రిలీఫ్ అవ్వాలంటే ఏం చేయాలి?
హ్మ్.
వీడిని కొట్టాలి. వాడికి కూడా పెయిన్ రావాలి.
హ్మ్.
ఆ పెయిన్ రావడం కోసం కొట్టాడు. ఇక ట్విస్ట్ ఏంటంటే ఈ బాబుకి మాథ్యూస్ అనేవాడు కూడా కలిసి ఇద్దరు కలిసి బాలకృష్ణని కొట్టారు.
అదే నాకు ఇతను మాథ్యూస్‌కేముంది పగ?
అంటే ఆ చిన్నప్పుడు వాళ్ళిద్దరి మధ్య అనుబంధం ఏంటో. చిన్నప్పుడు కూడా నాలుగో క్లాస్‌లో ఉన్నప్పుడు బాబు, మాథ్యూస్ ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ ఏమో.
హ్మ్.
లేదు పెద్దగా అయ్యాక ఇప్పుడు క్లోజ్ ఫ్రెండ్స్ ఏమో.
హ్మ్.
చాలా ఉంటాయి దాంట్లో. మొత్తానికి ఏంటంటే మాథ్యూస్‌ది పెద్ద ఇంపార్టెంట్ కాదు. ఈ బాబు కొట్టాడు. బాలకృష్ణ తన్నులు తిన్నాడు. తిరిగి బాలకృష్ణ కొట్టపోతే మాథ్యూస్ వచ్చి మ్యాన్ హ్యాండిల్ చేశాడు. సో ఇద్దరు కలిసి కొట్టడం వల్ల బాలకృష్ణకి ఎక్కువే తన్నులు పడ్డాయి. కర్మ సిద్ధాంతం అంటాం కదా! కర్మ అనేది వెనక్కి తిరిగి కంపల్సరీ వస్తుందంటారు కదా! అట్లా పాపం బాలకృష్ణకి అప్పుడు చిన్నప్పుడు చేసిన తప్పు ఏదైతే ఉందో ఆ తప్పుకి ప్రతిఫలం ఇప్పుడు అనుభవించాడు. ట్విస్ట్ ఏంటంటే దీన్ని తీసుకెళ్ళి కోర్టు కేసు పెట్టారు పోలీసులు. కొంచెం పెద్దగా అయింది కేసు. దాన్ని తీసుకెళ్ళి కేసు పెట్టి జైల్లో పెట్టారు. తర్వాత ఏముంది, ఇట్లాంటి కేసుల్లో సహజంగా బెయిల్ ఇచ్చి బయటకు పంపిస్తారు. కోర్టులో నడుస్తుంటుంది. దీనికి ఏం భారీగా 7 ఏళ్ల జైలు శిక్ష అట్లాంటివి అయితే వెయ్యరు. కానీ ఇక్కడ అర్థం కావాల్సింది ఏంటంటే పగ అనేది revenge is a pure emotion అంటారు ఇంగ్లీష్‌లో.
అంటే
అది.
అవును. అంటే ఇప్పుడు పగ పగ అనేది ఇప్పుడు సరే మనం మూవీస్‌లలో కూడా చూసాం. 'నరసింహ' సినిమాలో కూడా మన రమ్యకృష్ణ గారి రోల్, నీలాంబరి రోల్ అంతా అలా పెట్టేసి అంటే అట్‌లీస్ట్ అక్కడ రమ్యకృష్ణకి పగ రావడానికి అక్కడ ఒక 25 సంవత్సరాలు ఉన్నట్టుగా చూయించారు.
అవును.
నాలుగో తరగతిలో జరిగింది. మనకు కూడా చిన్నప్పుడు చిన్నప్పుడు క్లాస్ రూమ్‌లో గొడవలు పడి మీరు గొడవ పడే ఉంటావు. నేను గొడవ పడే ఉంటాం. మనకు ఒక స్పెసిఫిక్ ఫిగర్ ఇప్పటికి కూడా అంటే <smacks lips> అరే వీడు ఇలా చేసేటోడు. కానీ ఇప్పుడేముంది పెద్దోళ్ళం అయిపోయాం కదా! అప్పుడేదో తెలియక చేసాం. ఇప్పుడు మీరన్నట్టే చిన్న పిల్లలకి తెలీదు. వాళ్ళు చీమల్ని చంపుతారు, కాక్రోచ్‌లని చంపుతారు, ఏది పడితే అది చంపుతారు.
అవును.
ఇప్పుడు అవసరం లేదనిపిస్తది. కానీ 60 ఏళ్ళు వచ్చాక కూడా ఆయనకు అదే కోపం ఉందంటే ఇది మానసిక ప్రాబ్లమ్ అనుకోవచ్చా?
మానసిక ప్రాబ్లమ్, మానసిక సమస్య అంటే చాలా తీవ్రమైన మానసిక సమస్య అయితే కాదు.
ఆ! అంటే ఇప్పుడు 60 ఏళ్ళు వచ్చిందంటే ఆల్రెడీ ఆయన ఏమన్నా పాపం వేరే
ఎందుకంటే అదే నేనేం చెప్తున్నానంటే ఈ బాబు అనే అతను బాలకృష్ణని కొట్టాడు గానీ అందరిని కొట్టలేదు.
హ్మ్.
సో, మానసిక సమస్య ఉంటే అందరి పట్ల కూడా ద్వేషం పెంచుకొని యాంటీ సోషల్ ఎలిమెంట్‌గా మారిపోతే అదొక ప్రాబ్లమ్. మనకి
లేదు. అంటే అలా అందరిని కొడితే అతను సైకో అయిపోతాడు.
భార్య
నా ఉద్దేశ్యం ఏంటంటే
సైకో అని కాదు. అంటే మానసిక సమస్య ఉంది అనడానికి గుర్తేంటంటే అర్థం పర్థం లేకుండా వితౌట్ ఎనీ రీజన్ అట్లా పగ పెంచుకోవడం. ఇతనికి ఒక రీజన్ ఉంది. ఆ రీజన్ ఏంటి అంటే తనను కొట్టాడనే రీజన్. అందరి ముందు అవమానానికి లోనయ్యాననే రీజన్. అది పగ మాత్రమే. దాన్ని మానసిక సమస్యగా చూడాల్సిన అవసరం లేదేమో అని నా ఉద్దేశం. ఎందుకంటే ఈ బాబు అనే వ్యక్తి మిగతా అందరితో బాగుండొచ్చు, హ్యాపీ ఫ్యామిలీతో కూడా బాగానే ఉండొచ్చు, అన్నీ బాగానే ఉండొచ్చు. కానీ తన మీద బులీయింగ్ చేసిన ఎవరైతే బాలకృష్ణ ఉన్నాడో తనని అప్పుడు తీర్చుకోలేకపోయాడు కదా! ఇప్పుడు తనకు అవకాశం వచ్చింది. తను తీర్చుకోగలిగాడు. అక్కడితో అది నాకు తెలిసి ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్య ఎమోషన్స్ ఇప్పుడు బ్యాలెన్స్ అయిపోయి ఉంటుందనుకుంటున్నాను.
<chuckles> చెల్లుకి చెల్లు.
ఇప్పుడు రెండోసారి కొట్టుకోమంటే కొట్టుకోకపోవచ్చు.
చెల్లుకి చెల్లు.
ఎందుకు అంటే అది అతని మనసులో అట్లా ఉండిపోయింది.
హ్మ్.
నిజానికి బాలకృష్ణ మర్చిపోయి ఉంటాడు. ఎందుకు? అది తనకు నష్టం జరగలేదు. ఎదుటివాడికి నష్టం జరిగింది.
హ్మ్.
కాబట్టి మర్చిపోతారు. కానీ నష్టం భరించిన వాడు మర్చిపోలేడు. అట్లా అదే నేను చెప్తున్నా. మానసిక సమస్య ఎందుకు కాదంటే నష్టం అందరం మర్చిపోము. ఎవరమైనా సరే మనల్ని నాలుగో తరగతిలో ఎవరన్నా కూడా దాడి చేసి కొట్టడం గానీ, ఇబ్బంది పెట్టడం గానీ, అవమానించడం గానీ ఇవేవన్నా చేస్తే అది మనం మర్చిపోతామా?
హ్మ్.
బట్ మనం రివెంజ్‌కి వెళ్ళం.
హ్మ్.
ఓకే. నాలుగో తరగతిలో మనల్ని కొట్టినవాడు ఈరోజు మనకు ఎదురు పడితే కొడతామా? కొట్టం. బట్ ఈ బాబు అనే వ్యక్తి ఏంటంటే కొంచెం ఎక్స్‌ట్రీమ్‌గా వెళ్ళి కొట్టాడు. ఈ కొట్టడం అనేది మనకు కొంచెం వింతగా కనిపిస్తుంది తప్ప మనందరిలో కూడా ఆ బాధ, అవమానము, ఆ మెమరీ అనేది ఉంటుంది. దాన్ని యాక్షన్ లాగా మార్చడంలో మనం కొంత మెచ్యూరిటీ ప్రదర్శిస్తాం.
రైట్.
ఈ మెచ్యూరిటీ ఎందుకు అంటే అప్పుడేదో జరిగింది. ఆ జరిగినప్పుడు వాడికి కూడా అంత పెద్దగా ఐడియా ఉండదు.
హ్మ్.
మనల్ని ఇబ్బంది పెట్టిన వాడు కూడా నాలుగో తరగతే కదా! సో, వాడికి కూడా అంత తెలివి లేక ఉండదు కాబట్టి, ఆ తెలివి లేని ఏజ్‌లో చేశాం కాబట్టి సరే మన్నించి వదిలేద్దాము అనొకటి.
అవును. హ్మ్.
రెండోది ఈ బాబు అనేవాడు భయాన్ని దాటిపోయి కోపంతో వర్క్ యాక్షన్ తీసుకున్నాడు. అది కూడా గమనించాలి.
హ్మ్.
ఈ బాబు అనేవాడు కొడితే ఏమవుతుంది అని ఆలోచించుంటే బాలకృష్ణని కొట్టేవాడు కాదు. కొట్టినందుకే కదా ఇప్పుడు జైల్లో కూర్చోవాల్సొచ్చింది. ఈ ఈ విచక్షణ కోల్పోతారు చాలామంది.
రైట్.
ఓకే. అది పెద్ద విషయం అవ్వచ్చు, చిన్న విషయం అవ్వచ్చు. ఇప్పుడు మన చాలా పాత ఓల్డ్ సినిమాస్‌లో ఈవెన్ అదే 1970s మూవీసే తీసుకుంటే సినిమాలో టైటిల్స్ పడడానికి ముందు ఒక ఎపిసోడ్ ఉంటుంది.
హ్మ్.
ఆ ఎపిసోడ్‌లో ఒక ఫ్యామిలీ మొత్తం డిస్టర్బ్ అయిపోయి విడిపోతారు. క్లైమాక్స్‌లో వీళ్ళందరూ కలుస్తారు. ఇది బేసిక్‌గా చాలా సినిమాలు వచ్చేవి అప్పట్లో. వచ్చినప్పుడు ఏమవుతది? ఈ హీరో ఎవరైతే ఉంటారో వాడు గోడ చాటున్నో ఎక్కడో కూర్చుంటాడు. ఒక చిన్న బీరువా చాటున్నో కూర్చుంటాడు. వాడి కళ్ళ ముందే పేరెంట్స్‌ని వాళ్ళు చంపేస్తారు విలన్ని.
హ్మ్.
చంపేసిన తర్వాత వేరే విలన్స్ పారిపోతారు. వీడు ఏదో వేరే ప్రాంతానికెళ్ళి పెరిగి పెద్దవుతాడు అనాథగా.
హ్మ్.
పెరిగి పెద్దయిన తర్వాత వచ్చి విలన్‌గా రివెంజ్ తీసుకుంటాడు. ఇప్పుడు ఇటువంటి స్టోరీలో మనకు అది పెద్దగా అన్‌న్యాచురల్ అనిపించట్లేదు. ఎందుకు అనిపించట్లేదు? అంటే అక్కడ నష్టం చాలా తీవ్రంగా ఉంది.
తీవ్రంగా ఉంది.
కానీ చాలామంది చిన్న చిన్న పిల్లల ముందర హత్యలు జరగొచ్చు. కానీ వాళ్ళందరూ రివెంజ్ తీసుకోరు. కాలక్రమంలో పెరిగి మర్చిపోతారు. లేదు గుర్తున్నా తాము కూడా తిరిగి కొట్టడము, లేదంటే హత్యలు చేయడము అంత వరకు వెళ్ళరు. ఎందుకంటే చట్టం పట్ల ఉండే భయం కావచ్చు, లేదంటే మెచ్యూరిటీ. సరే వాడేదో చేశాడు మనం కూడా మళ్ళీ ఎందుకు చేయాలి అనే మెచ్యూరిటీ.
హ్మ్.
ఈ మెచ్యూరిటీ వల్ల కావచ్చు, భయం వల్ల కావచ్చు, చాలామంది రివెంజ్ జోలికి వెళ్ళకుండా ఉంటారు. కానీ అప్పుడప్పుడు మాత్రం ఇట్లాంటివి జరుగుతుంటాయి. అయితే సీరియస్ యాక్షన్, సీరియస్ కారణంతో రివెంజ్ తీసుకుంటే మనం ఈరోజు ఇదే స్టోరీని చాలా గొప్పగా చెప్పేవాళ్ళం.
హ్మ్.
సీ ఫర్ ఎగ్జాంపుల్ జలియన్ వాలా బాగ్ ఉంది. జలియన్ వాలా బాగ్ ఆ మారణకాండ ఎంత దారుణంగా జరుగుతది. కొన్ని వందల మంది ఆ స్టేడియం ఆ గ్రౌండ్‌లో ఉన్నప్పుడు చుట్టుముట్టేస్తాడు జనరల్ డయ్యర్.
అవును.
ముట్టేసి కొన్ని వందల రౌండ్ల 1600 రౌండ్ల బుల్లెట్స్ కురిపిస్తాడు. వాళ్ళు తప్పించుకోలేక బావిలో దూకి చచ్చిపోతారు కొంతమంది. కొంతమంది బుల్లెట్స్ తగిలి చచ్చిపోతారు. కొంతమంది పడిపోతే వాళ్ళ మీద తొక్కుకుంటూ వెళ్ళడం వల్ల తొక్కిసలాటలో చనిపోతారు. ఇవన్నీ ఒక పిల్లోడు చూస్తాడు.
హ్మ్.
అక్కడే ఉండి. అదే పిల్లోడు ఉధమ్ సింగ్ అని తర్వాత కొన్ని దశాబ్దాల తర్వాత లండన్‌కి వెళ్ళి అక్కడ డయర్‌ని చంపుతాడు.
ఉత్తమ్ సింగ్.
మరి ఇప్పుడు ఆ చిన్న పిల్లోడు తీసుకున్న రివెంజ్‌కి, ఈ బాబు తీసుకున్న రివెంజ్‌కి మెంటల్‌గా అంటే మానసిక స్థాయిలో చూసినప్పుడు తేడా లేదు. కానీ అక్కడ సమర్థించుకోవడానికి చాలా అంశాలున్నాయి. అతనిది దేశభక్తి కావచ్చు. అండ్ చనిపోవడం అనేది చాలా తీవ్రమైన నష్టం కాబట్టి అతని రివెంజ్‌కి ఒక వ్యాలిడిటీ ఉంది. అతనికి ఒక మన సపోర్ట్ ఉంటుంది. ఇవన్నీ ఉంటాయి.
హ్మ్.
ఇండియన్స్ దృష్టిలో. బ్రిటిషర్స్ ఇంకేదో మాట్లాడుకోవచ్చు. బట్ ఒక నష్టం తీవ్రంగా జరిగినప్పుడు రివెంజ్ చిన్నపిల్లల నుంచి చిన్నప్పుడే పెట్టుకొని పెద్దయ్యాక తీర్చుకుంటే మనం దాన్ని హీరోయిక్‌గా చూస్తాం.
హ్మ్.
హీరో చేశాడు, హీరోలాగా ఫీల్ అవుతాం.
రైట్.
ఇక్కడేంటంటే హీరోలాగా కాకుండా మనకు కొంత ఫన్నీగా అనిపిస్తుంది. ఎందుకంటే సమస్య చాలా చిన్నది కాబట్టి.
హ్మ్. రైట్.
బట్ మానసికంగా కలిగే ఆవేదన ఏదైతే ఉంటుందో, ఆ నష్టం ఏదైతే ఉంటుందో అది చిన్నది పెద్దది ఉండదు.
హుహు. రైట్.
చాలా సార్లు చిన్న విషయానికి కూడా పెద్ద నష్టం జరుగుతది. పెద్ద బాధ కలుగుతది.
హ్మ్.
కొందరికి పెద్ద నష్టం జరిగినా సరే వదిలేస్తూ ఉంటారు.
రైట్. అయితే ఇప్పుడు ఇంకొక చిన్న డౌట్ ఏంటంటే, ఇవాళ రేపు జరుగుతున్న ఈ సో కాల్డ్ మన ఇవన్నీ ఈ గెట్ టుగెదర్ ఇవన్నీ ఏదైతే ఉందో, నాకు తెలిసినంత బెస్ట్ ఫ్రెండ్స్ అందరూ కలిసే ఉంటారు.
అవును.
బాగా ఒక గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్ ఉంటారు.
అవును.
వాళ్ళందరూ ఎప్పుడు ఒక 10 మంది కలిసే ఉంటారు. వాళ్ళకి పెద్ద ఎక్సైట్‌మెంట్ ఏమి ఉండదు. వాళ్ళందరూ రెగ్యులర్ ఉంటారు. వీళ్ళే ఒక ఆర్గనైజ్ చేస్తూ ఉంటారు. యూజువల్లీ ఏమని ఇది something so called get together అవుదాం అని.
అవును.
ఇది గెట్ టుగెదర్ అవ్వడం వల్ల ప్రాబ్లమ్ ఉందంటారా? లేకపోతే ఇదొక మంచి విషయమే అంటారా? ఎందుకంటే ఎక్కడ చూసినా కూడా చాలామంది గెట్ టుగెదర్ అంటే ఎక్కువ ఎక్సైట్ అయ్యేది ఒకటి నేను ఇంత బాగా సెటిల్ అయ్యానని చూయించుకోవడానికి నాకు తెలిసినంత వరకు. రెండోది విడిపోయిన ప్రేమలు ఇవన్నీ ఒకసారి కలుసుకోవడానికి, లేదా ఎప్పుడైనా ఒక బెస్ట్ ఫ్రెండ్ చాలా కాలం తర్వాత చూడడానికి ఇవి. ఇవి కాకుండా ఇంకేమైనా వేరే జరిగే అవకాశాలున్నాయా?
అహా! గెట్ టుగెదర్ అనేది ఒక ఇప్పుడొచ్చిన లేటెస్ట్ టెక్నాలజీ వల్ల సాధ్యమవుతున్న ఒక అన్‌న్యాచురల్ టెండెన్సీ, అన్‌న్యాచురల్ ట్రెండ్.
హ్మ్.
ఓకే. ఒక 100 ఏళ్ల కింద కూడా స్కూల్లు, కాలేజీలున్నాయి మన దేశంలో.
అవును.
కానీ 10వ తరగతి లేదా ఇంటర్‌లో ఎక్కడో చదువుకున్న వాళ్ళు డిస్పర్స్ అయిపోతారు. డిస్పర్స్ అయిపోయిన తర్వాత అందరి దగ్గర వాట్సాప్ ఉండదు. అందరి దగ్గర ఫోనే ఉండదసలు. 100 ఏళ్ల కింద నేను చెప్పేది.
అవును.
అప్పుడు అందరి దగ్గర ఫోన్‌లలో వాట్సాప్‌లు ఇవన్నీ లేకపోవడం వల్ల ఒకరికొకరు కనెక్ట్ అవ్వడమే చాలా కష్టం.
అప్పుడు కూడా కొందరు కనెక్ట్ అయ్యేవాళ్ళు.
అండ్ మాక్సిమం అందరూ ఒకే ఊర్లో, ఒకే గ్రామంలో ఉండేవాళ్ళు కాబట్టి తెలుస్తూ ఉంటది అందరికి.
ఒకరు ఇద్దరు. ఎట్లా అవును. అంటే ఇప్పుడు యూనివర్సిటీలో చదువుకునే వాళ్ళని ఒక ఊర్లో ఉండరు కదా!
అవును.
100 ఏళ్ల కింద కూడా ఉస్మానియా యూనివర్సిటీ ఉంది. ఆ యూనివర్సిటీలో చదువుకున్న వాళ్ళు కలకత్తాలో అయితే వివేకానంద కూడా కలకత్తాలో యూనివర్సిటీ చదివారు కదా!
ఓకే. అవును.
వివేకానంద టైంకే కలకత్తాలో యూనివర్సిటీలు ఉన్నాయి.
రైట్.
బట్ యూనివర్సిటీ పిల్లలు ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోతారు చదువుకున్న తర్వాత. సో మన దేశంలో 100, 150 సంవత్సరాల కింద కూడా విశ్వవిద్యాలయాలు ఉన్నాయి.
హ్మ్.
అక్కడ నుంచి చదువుకున్న తర్వాత ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళు. వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ కలుసుకునే అవకాశం ఉందా? లేదు. కొంతవరకే ఉంది. ఎప్పుడు పెళ్ళిళ్ళు, ఏదైనా ఫంక్షన్స్ ఏమైనా జరిగితే అక్కడికి వస్తారు. వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉంటారు? నలుగురు, ఐదుగురు, 10 మంది ఉంటారు. అందరూ రావడం సాధ్యం కాదు.
హ్మ్.
ఇప్పుడేంటి, ప్రతి వాడు కూడా 1970 నాలుగో తరగతి బ్యాచ్ అని ఒక గ్రూప్ తయారు చేస్తాడు వాట్సాప్‌లో.
హ్మ్.
ఆ గ్రూప్‌లో వీళ్ళందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరిని జాయిన్ చేస్తారు. మెయిన్ అడ్మిన్‌కి తెలియకున్నా కూడా ఒకరు జాయిన్ చేస్తే వాడు ఇంకో 10 మందిని జాయిన్ చేసి అట్లా అట్లా పెద్ద గ్రూప్ తయారవుతుంది.
రైట్.
ఈ గ్రూప్‌లో వాళ్ళందరూ కలిసి కలుసుకుందాం అనుకుంటారు. ఈ కలుసుకుందాం అనుకున్నప్పుడు వీళ్ళకి పెద్ద అడ్డంకులు ఏమి ఉండవు. ఎందుకంటే అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఏజ్ ఎక్కువైపోతుంది కాబట్టి వాళ్ళకు ఫ్రీడమ్ ఉంటుంది.
హ్మ్.
చిన్నపిల్లలు అయితే కలవలేరు. కానీ ఇప్పుడు 40+, 30+, 50+ ఉన్న వాళ్ళు కలవడానికి వాళ్ళ ఓన్ నిర్ణయం సరిపోతుంది కదా, వచ్చేస్తారు. వచ్చేసినప్పుడు వీళ్ళు అక్కడ రావడానికి ప్రధానమైన ఇంట్రెస్ట్ ఏంటంటే, ఒక గెట్ టుగెదర్లో 50 మంది కలుస్తున్నప్పుడు ఈ 50 మందికి మిగతా 49 మందిని కలుసుకుందామనే ఆసక్తి ఏమి ఉండదు. ఫస్ట్ థింగ్ గుర్తుపెట్టుకోవాల్సింది అది. వీళ్ళకి నచ్చిన నలుగురో ముగ్గురో ఐదుగురో ఉంటారు, వాళ్ళని కలుసుకుందామని వస్తారు. ఈ నలుగురు ఐదుగురులో కూడా ఒకరే ఉంటారు, ఆ ఒక్కరి కోసం కూడా వస్తారు.
హ్మ్.
అవన్నీ ఏంటి, చిన్నప్పటి వన్ సైడ్ లవ్ స్టోరీలు అవ్వచ్చు, లేదంటే టూ సైడ్ లవ్ స్టోరీలు కానీ పెళ్లి దాకా వెళ్ళని అవ్వచ్చు.
స్టోరీ.
ఈ అబ్రప్ట్గా ఆగిపోయిన, అర్ధాంతరంగా ఆగిపోయిన ప్రేమ కథలు, విరహ బాధలు వాటి గురించి కలుస్తారు.
హ్మ్.
రెండోది, ఇప్పుడు మనం అనుకున్నట్టు నెగిటివ్ ఎమోషన్తో పగతో కూడా కలుస్తారు. అప్పుడు నన్ను బాగా ఏడిపించేవాడు అసలు ఇప్పుడు వీడు ఏం చేస్తున్నాడు చూద్దాం.
హ్మ్.
తీరా అక్కడి దాకా వచ్చినాక వాడు స్కూటర్ మీద వీడు కార్ మీద వస్తే ఈగో సాటిస్ఫై అవుతుంది. వాడు ఈ కార్లో వచ్చి వీడు నడుచుకుంటూ వెళ్తే అప్పుడు వీడికి ఇంకా కడుపు మండిపోతుంది. అంటే స్కూల్లో నన్ను డామినేట్ చేసిన వాడు ఇప్పుడు కూడా డామినేట్ చేస్తున్నాడు అనే పగ మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
రెండోది, కొన్నిసార్లు ట్రయాంగిల్ లవ్ స్టోరీలు ఉంటాయి. అవి అట్లాంటివి కూడా ప్రమాదకరం అవుతాయి. ఇద్దరు అబ్బాయిలు ఒకే అమ్మాయిని ప్రేమించవచ్చు, ఇద్దరు అమ్మాయిలు ఒకే అబ్బాయిని ప్రేమించవచ్చు. వీళ్ళు పెద్దగా అయిపోయి వేరే వాళ్ళని పెళ్లి చేసుకొని అంకుల్స్ ఆంటీస్ అయిపోతారు. మన కేసులో అయితే తాతలు అమ్మమ్మలు కూడా అయ్యారు.
<laughs>
వీళ్ళందరికీ పిల్లలు పుడతారు, మనవాళ్ళు మనవరాళ్ళు కూడా పుట్టేస్తారు.
యాహ్!
కానీ ఇప్పుడు వచ్చిన తర్వాత కూడా పాత ఫీలింగ్స్ పోతాయా అంటే ఓ.
హ్మ్.
ఎందుకు? ట్రయాంగిల్ లవ్ స్టోరీలో ఉండేది లవ్ కాదు, జెలసీ ఎక్కువ ఉంటుంది.
<laughs>
ఓకే, నేను ప్రేమిస్తున్నాను అనేది సమస్య కాదు, పక్కోడు నేను ప్రేమిస్తున్న అమ్మాయిని తీసుకెళ్ళిపోయాడు కదా అనే బాధ కూడా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇటువంటి సప్రెస్డ్ ఫీలింగ్స్ ప్రతి మనిషిలో కూడా చాలా రకాల ఫీలింగ్స్ సప్రెస్ అయ్యి ఉంటాయి.
రైట్.
అణిచివేతకి గురై అణిచివేసుకోబడి ఉంటాయి. ఆ అణిచివేసుకోబడి ఉండే వాటిల్లో ప్రేమ, ఆనందము అవి కూడా ఉంటాయి. కానీ అవి ఉంటే పర్లేదు.
ద్వేషము, కోపము, దుఃఖము ఇవి ఉంటాయి.
హ్మ్.
చాలామంది గెట్ టుగెదర్‌లో ఒకరినొకరు వాటేసుకొని ఏడుస్తుంటారు కూడా.
అవును.
దానివల్ల ఏం నష్టం లేదు. కానీ ఎందుకు ఏడుస్తున్నారు వాళ్ళు? అంటే ఎప్పటినుంచో ఏదో మనసులో ఏదో బాధ, ఏదో దుఃఖం అట్లా అణిచివేసుకొని ఉన్నారు. అది ఇప్పుడు వాళ్ళని చూసే బయటపడింది. సో నేను చెప్పేది ఏంటంటే ఈ గెట్ టుగెదర్‌లు అనేవి వీలైతే మంచిదే.
అంటే కొంతమందికి ఏమనిపిస్తుందంటే ఇప్పుడు ఆ స్కూల్‌లోనే గెట్ టుగెదర్ పెట్టినప్పుడు, అరే!
ఎందుకంటే మనకు చూసుకోవాల్సి
ఇక్కడ మనం చదువుకునే ఈ క్లాస్ రూమ్‌లో మనం చదువుకున్న ఈ బెంచ్ మీద మనం కూర్చున్నాం. అరే! ఈ బెంచ్ మీద మనం రాసేది ఇంకా ఉంది. ఇలాంటివన్నీ ఒక ఒక నోస్టాల్జిక్ అనే సిట్యుయేషన్ ఉంటుంది.
ఇంగ్లీష్‌లో నోస్టాల్జియా అంటారు.
యాహ్!
అదే ఓకే. అవన్నీ ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడు ఆ స్కూలు, ఆ బల్లలు అవి చూడడానికి మనం ఒక్కరం వెళ్ళి కూడా చూసుకోవచ్చు. స్కూల్ ఎక్కడ పోదు కదా! స్కూల్ అక్కడే ఉంటది.
హ్మ్.
మిగతా 50 మందో, 60 మందితో కలిసి అక్కడికి ఎందుకు వెళ్తున్నాం? కొంతమంది అయితే స్కూల్‌కి వెళ్ళరు కూడా. ఏ హోటల్‌లోనో పెట్టుకుంటారు. వచ్చి బాగా బిర్యానీ తిని వెళ్ళిపోతుంటారు.
హ్మ్.
కాబట్టి నోస్టాల్జిక్ ఫీలింగ్‌తో అక్కడికెళ్ళి పాత స్కూలు అవి చూసుకోవడానికి గెట్ టుగెదర్ అవసరం లేదు. రెండోది గెట్ టుగెదర్ నేను వద్దని చెప్పట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకు అప్పుడప్పుడు ఇట్లాంటి కేసులు వస్తుంటాయి.
హ్మ్.
అవి మనకు వార్తల్లో కనిపిస్తాయి. కానీ చాలామంది వచ్చి కలిసి మామూలుగా మాట్లాడుకొని వెళ్ళిపోతూ ఉంటారు.
హ్మ్.
బట్ ఇక్కడ అండర్‌లైన్ చేసుకోవాల్సింది ఏంటంటే మీరు మీ పాత మిత్రుల్ని కలిసి డిస్టర్బ్ అవుతున్నారా? హ్యాపీగా ఫీల్ అవుతున్నారా?
ఓకే.
డిస్టర్బ్ అవ్వడం ఎక్కువ ఉంది అంటే అవాయిడ్ చేయడం మంచిది.
హ్మ్.
హ్యాపీగా ఫీల్ అవుతే సంతోషం. కానీ హ్యాపీగా ఫీల్ అవ్వడం అనేది బేసిక్ హ్యూమన్ నేచర్‌కి విరుద్ధం. ఎందుకంటే పాత వాళ్ళు వచ్చినప్పుడు పాత మిత్రులు అందులో 30 మందిని చూసి సంతోషించినా కూడా ఇద్దరిని చూసి జెలసీ మొదలవుతాయి.
హ్మ్.
ఆ జెలసీనే డామినేట్ చేస్తుంది. ఆ జెలసీని
అంటే మీరన్నట్టు నెగెటివ్ ఎమోషన్ ఎక్కువ క్యారీ ఆన్ చేస్తుంది.
పగ, అసూయ, ఈర్ష్య, ద్వేషం ఇవన్నీ కూడా కాంపిటీషన్ ఇవన్నీ కూడా మళ్ళీ అది ఇప్పుడు వ్యసనం ఉంటుంది కదా!
హ్మ్.
మందు తాగే వాళ్ళు 10 ఏళ్ళు మందు తాగడం మానేస్తారు.
హ్మ్.
వన్ ఫైన్ ఈవినింగ్ సడెన్‌గా స్టార్ట్ చేస్తాడు. ఇంకా అంతే, అక్కడి నుంచి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాడు. అంటే వ్యసనం ఎట్లా అణిచివేయబడి ఉంటుందో నెగెటివ్ ఎమోషన్స్ అన్నీ కూడా అట్లా అణిచివేయబడి ఉంటాయి.
హ్మ్.
ల్యాండ్ మైన్ లాంటివి అనమాట. మనం కాలు పెట్టిన తర్వాత ఇంకా కాలు తీయడానికి అవకాశం లేదు.
హ్మ్.
కాళ్ళు తీసామంటే అవి పేలుతాయి. అట్లాంటి నెగెటివ్ ఎమోషన్స్ ఈ గెట్ టుగెదర్ల వల్ల వస్తూ ఉంటాయి. గెట్ టుగెదర్ వల్ల కాదు, ఒక్కోసారి పెళ్ళిళ్ళల్లో కూడా కలుస్తారు. అప్పుడు కూడా సేమ్ జరుగుతుంది. హ్యూమన్ రిలేషన్స్ అనేవి ఎప్పుడు ఎట్లా జరుగుతాయో చెప్పలేం. అయితే ఇక్కడ జరిగే అవకాశాలు ఎందుకు పెరుగుతున్నాయంటే ఒకే ఏజ్ గ్రూప్ వాళ్ళు ఒకేసారి ఒకే దగ్గర కలుస్తున్నారు.
హ్మ్.
పెళ్ళి అంటే అట్లా కాదు. ఇద్దరు మిత్రులు రావచ్చు, ఇంకో నలుగురు మిస్ అవ్వచ్చు. ఇట్లాంటివన్నీ జరుగుతుంటాయి. అందుకని గెట్ టుగెదర్‌కి వెళ్ళే ముందు చాలా మెంటల్ ప్రిపరేషన్‌తో వెళ్ళాలని నా ఉద్దేశం. అక్కడ మనకంటే బెటర్‌గా ఉన్నవాడిని చూసి అసూయ పడొద్దు, ఈర్ష్యకు లోనవ్వద్దు. మనకంటే కిందున్న వాడిని చూసి సాడిస్టిక్ ఆనందం పొందకూడదు. బాగా అయింది, చిన్నప్పుడు నన్ను ఏడిపించేవాడు, ఇప్పుడు అడుక్కు తింటున్నాడు, అది అట్లాంటి ఫీలింగ్స్ కూడా పెట్టుకోవద్దు. అండ్ పర్టికులర్లీ ఆపోజిట్ జెండర్ ఉంటే ఆ ఓల్డ్ ఫీలింగ్స్ రొమాంటిక్ ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి తలెత్తకుండా చూసుకుంటేనే అక్కడికెళ్ళాలి. తలెత్తితే తప్ప అంటే తప్పు కాదు. రొమాంటిక్ ఫీలింగ్ ఏ ఏజ్‌లో ఉన్నా పర్లేదు. కానీ దాన్ని యాక్టివేట్ చేసిన తర్వాత యాక్షన్ కూడా మొదలవుతది. రీయాక్టివేట్ చేసిన తర్వాత అప్పుడు యాక్షన్ మొదలుపెడితే పరువు, సమాజంలో పరువు పోతది. రెండోది అప్పటికే వీళ్ళకి పెళ్ళయి ఉంటే వీళ్ళకొక పార్ట్నర్ ఉంటారు. ఆ పార్ట్నర్‌ని మోసం చేసినట్టు అవుతది. పిల్లలుంటారు, వాళ్ళని డిస్టర్బ్ చేసినట్టు అవుతది.
ఇదేదో నా ఆటోగ్రాఫ్ సీన్ స్వీట్ మెమోరీస్‌లో ఆ అమ్మాయి నీ అబ్బాయి పేరేంట్రా అంటే సీను అని చెప్పగానే ఎమోషన్ అయిపోతాడు.
<laughs> ఆ! అంటే అక్కడ అది సరదాగా కామెడీగా తీశాడు.
అవును.
తన పేరు ఆ అబ్బాయికి పెట్టుకుంది. ఇప్పుడు అంతెందుకు, వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా తన అభిమాన నటి షర్మిలా ఠాగూర్ పేరు తన కూతురికి పెట్టుకున్నారు.
హ్మ్.
పేరు మనకు 'బాయ్స్' సినిమాలో జెనీలియాకి కూడా ఎందుకో పేరు పెడతాడు హరిణి అని. వాళ్ళు జెనీలియా వాళ్ళ ఫాదర్ క్యారెక్టర్‌కి హరిణి అనే ఒక లవర్ ఉంటది.
అవును.
ఆమె పేరే తన కూతురికి పెట్టుకుంటాడు. అతి అంత అట్లా అక్కడి వరకు ఉండి ఊరుకోగలిగితే గ్రేట్.
అక్కడ వరకు అదే.
బట్ ఆ హరిణి మళ్ళీ వెనక్కొచ్చినప్పుడు ఆమెతో స్టార్ట్ చేద్దాం అనుకుంటే వ్యవహారము.
హ్మ్.
మరి ఇప్పుడు దాకా ఉన్న భార్య పరిస్థితి ఏంటి? కూతురు పరిస్థితి ఏంటి?
అవును.
కొడుకు పరిస్థితి ఏంటి? పెద్ద పెద్ద పిల్లలుంటారు. ఆ పిల్లల ముందు పరువు పోతుంది గదా! పరువు పోతుంది కాబట్టి చేయకూడదా అంటే అది వేరు. వోకిజం కాదు నేను చెప్పేది.
హ్మ్.
చేసినప్పుడు దానికి ఎదురయ్యే ఫలితం కూడా భరించాల్సొస్తది.
Right. Anyhow thank you so much sir. మొత్తానికైతే <chuckles> ఈ విషయం నిజంగా అంటే రాను రాను పరిస్థితి ఎలా అయిపోతుందంటే ఈ మూవీస్ కూడా వస్తున్నాయి. నా ఆటోగ్రాఫ్ స్వీట్ మెమరీస్ అని, 96 అని, మళ్ళీ రావా అని చెప్పేసి ఇలాంటి రకరకాల మూవీస్ అన్నీ వస్తున్నాయి. ఈ మూవీస్ అన్ని చూసినప్పుడు అంటే చూస్తున్న మనకి కూడా <smacks lips> చిన్ననాటి జ్ఞాపకాలు, చిన్ననాటి ప్రేమలు, లేకపోతే ఫ్రెండ్స్, ఎక్కడో చోట చిన్న గొడవలు అంటే ఈ
మూవీస్ అన్నప్పుడు ఒకటి చెప్పుకోవాలి మనము. మూవీస్ అంటే ఏంటంటే మనం హోటల్‌కెళ్ళి టేబుల్ మీద కూర్చొని టీ ఆర్డర్ చేస్తే టీ తెచ్చిస్తాడు కదా! టీని మన దగ్గర తెచ్చే ముందు వడగడతాడు.
అవును.
రిఫైన్ చేస్తాడు మొత్తం.
హ్మ్.
ఆ రిఫైన్ చేసినప్పుడు చెత్త చెదారము, టీ పొడి చూడ్డానికి ఏమంటారు కొంత ఏమంటారు ఇబ్బందికరంగా ఉండే మెటీరియల్ అంతా తీసేస్తాడు.
హ్మ్.
తీసి మంచి అందమైన టీని ఇంకా అందమైన కప్పులో వేడివేడిగా తీసుకొచ్చి మనకిస్తాడు.
హ్మ్.
సినిమా అనేది ఆ కప్పులో ఉన్న వడబోసిన టీ లాంటిది.
హ్మ్. ఓకే.
అందులో చెడువన్నీ తీసేస్తారు.
ఫిల్టరేషన్ అయిపోయింది.
ఆ! యాక్చువల్‌గా 'మళ్ళీ రావా', 96 ఇక్కడ చూపించింది ఏంటి అంటే ఆ మంచి టీ లాంటిది. కానీ వాళ్ళు తీసేసింది బయట యాక్చువల్ ఇంపార్టెంట్.
<chuckles> అయితే ఈ
అవన్నీ కూడా కలిసొస్తాయి. ఓకే. మనం గెట్ టుగెదర్‌కి, పూర్వమిత్రుల సమ్మేళనానికి వెళ్ళినప్పుడు టీ పొడితో కలిపిన టీ తాగడానికి సిద్ధంగా ఉండాలి.
అయితే ఏదో ఒక మూవీ అండి. నాకు టైటిల్ కూడా గుర్తులేదు. అందులో ఒక నలుగురుంటారు. ఆ నలుగురు కలిసి ఒక సీనియర్‌ని పిలవాలి అనుకుంటారు. <smacks lips> Get టుగెదర్‌లో ఒక సీనియర్‌ని పిలవాలి. వాడిని చితగ్గొట్టాలి అని చెప్పేసి ప్లాన్ ఏస్తారు. అంతవుతుంది. వాడు రావడం అంటే వీళ్ళందరూ మళ్ళీ డిగ్రీలో జరిగింది.
అవును.
ఒక 10 ఇయర్స్. అతను రావడం ఇక కొట్టడానికి రెడీగా ఉంటారు గానీ, రావడం రావడం ఆకలేస్తుంది ఏమైనా తినడానికి ఉందా అని చెప్పి అంటాడు. ఏంటి ఏమైంది ఇట్లా అంటే, ఇట్లా జీవితం అంతా ఇట్లా అయిపోయింది. So, I am nothing right now ఇలా ఇలా అంటే కూర్చోబెట్టి అన్నం పెట్టి వాడికో జాబ్ ఇచ్చి చేస్తారు. అంటే అది అట్‌లీస్ట్ అందులో కూడా ఏంటంటే కోపం ఉన్నా కూడా ఒక
ఆ! సినిమాలో స్టోరీ మన చేతిలో ఉంటది.
రియల్ లైఫ్‌లో స్టోరీ నమ్మితే దేవుడి చేతిలో ఉంటది. నమ్మకపోతే ప్రకృతి చేతిలో ఉంటది.
అదే.
కాబట్టి రియల్ లైఫ్‌లో వాడొచ్చిన తర్వాత కొట్టకుండా ఉంటారా? కొట్టే అవకాశాలు ఎక్కువుంటాయి.
అదే ఇలాంటియన్నీ జరిగే ఉండొచ్చు ఆల్రెడీ.
వాడు ఆకలేసిందన్నా కొడతారు. ఆకలి వేయట్లేదన్నా కొడతారు. కాబట్టి నేను అదే చెప్తున్నాను. వాడు ఆకలేస్తుంది అన్నప్పుడు వాడి మీద సింపతి చూపించడం అనేది బలహీనమైన ఎమోషన్. చూపిస్తాం. వేరే వాళ్ళకి ఆకలేస్తే ఓకే. కానీ వీడి మీద మనకు పగుంది.
అవును.
పగ ఉన్న వాడి మీద కూడా సానుభూతి చూపించాలంటే చాలా గొప్ప మెచ్యూరిటీ ఉండాలి. చాలా సహనము, ఓపిక, జీవితాన్ని చాలా గమనించి వచ్చి ఉండాలి. చాలా మందికి అట్లా ఉండదు.
నాకు తెలిసి ఇలాంటి సిట్యుయేషన్స్ చాలా జరిగే ఉంటాయి. బయటకొచ్చింది మాత్రం ఇదే అయ్యుండొచ్చు.
ఆ! అంటే ఇప్పుడు ఈ గెట్ టుగెదర్ కల్చర్ ఎందుకొచ్చింది అంటే టెక్నాలజీ వల్ల. వాట్సాప్ అనేది ఒకటి రావడం వల్ల కనెక్ట్ అవ్వడం ఈజీ అవుతుంది. ఈ కనెక్షన్ లేనప్పుడు ఏంటంటే ఇంక మర్చిపోతారు జీవితంలో. ఎవరి దారిన వాళ్ళు బతికేస్తుంటారు. ఎవరు వేరు వేరు ప్రాంతాల్లో ఉంటారు. ఇప్పుడేంటి ఈ గెట్ టుగెదర్‌ల కోసము 96 మూవీలో చూపిస్తారు కదా! ఆమె సింగపూర్ నుంచి వస్తది త్రిష. అట్లా అమెరికా నుంచి, సింగపూర్ నుంచి కూడా ఫ్లైట్‌లేసుకొని వచ్చేసి ఇక్కడ దిగి చాలా చూసి ఎమోషనల్ అవుతుంటారు. సంతోషం, ఎమోషనల్ అయ్యి మంచి ఫీలింగ్స్, మెమోరీస్ పెట్టుకుంటే హ్యాపీ. బట్ అందులోంచి వచ్చే నెగెటివ్ వాటిని ఫిల్టర్ చేయాలి.
ఫిల్టర్ చేయాల్సి.
ఫిల్టర్ చేయడానికి మెచ్యూరిటీ అవసరం. మెచ్యూరిటీ లేకపోతే మాత్రం నెగెటివ్ ఎమోషన్ పాజిటివ్ ఎమోషన్ని ఓవర్‌టేక్ చేసేస్తది.
Right. Anyhow thank you so much sir. చాలా చక్కగా విశ్లేషించారు. సో వ్యూవర్స్ అదనమాట. సో ఎప్పుడైనా సరే గెట్ టుగెదర్ అనగానే కేవలం బీర్లు, బిర్యానీలు, మంచి బఫే <chuckles> భోజనాలు, కలుసుకోవడాలు ఇవే కాదు. పాత స్నేహాలతో పాటుగానే పాత ప్రేమలు, పాత పగలు కూడా బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈసారి గెట్ టుగెదర్ అని ప్లాన్ చేసినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. వీలైనంత వరకు దానికి ఒక లిమిటేషన్స్ అనేది పెట్టుకోండి. Thank you so much for watching. నేను పవన్ కృష్ణ సైనింగ్ ఆఫ్.